వల్ల వికలాంగుల పింఛన్లు, ఒంటరి మహిళల పింఛన్ల కోసం, గీతా కార్మికులు, బీడీ కార్మికులకు, అందరి వితంతులు పింఛన్ల కోసం ప్లస్ ఎంఆర్ఓ, ఎంపీడీఓ కార్యాలయం ముందు వినతి పత్రాలు అందజేయడం జరిగింది. దానిలో కా- ఏంది దీని అసలు విషయం ఏంటంటే, కాంగ్రెస్ రే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు గెలవక ముందు ఎలక్షన్ల మూమెంట్లో ఏమని వాగ్దానం ఇచ్చిండు? వికలాంగులకు నాలుగు వేలు ఉంటే ఆరు వేలు ఇస్తా, రెండు వేలు ఉంటే నాలుగు వేలు ఇస్తా అని చెప్పి చాలా వాగ్దానాలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కిండు. ఓట్లు దండుకొని గద్దెనెక్కి ఇవాళ నా దగ్గర పైసలు లేవు, నాకు అప్పోడు ఇత్తనే లేడు అని మాట్లాడుతుండు. అప్పు ఉండకూడక మా వికలాంగులే మంచిగా వెయ్యి రూపాయలు కట్ చేసుకొని నీ అప్పేదో నింపుకో, మాకు రెండు మూడు వేలు అయితే మూడు వేలే, నీతో అయితే లేదు, మాకు మూడు వేలు అయితే మూడు వేలు, ఆరు వేలు, నాలుగు వేలు పింఛన్, నాలుగు వేల పదహారు పింఛన్ మాకు వస్తుంది కదా, దానికి వెయ్యి వెయ్యి కట్ చేసుకో, వికలాంగులు కట్ చేసుకొని నువ్వు మంచిగా నీ ప్రభుత్వాన్ని నీ నా- నడుపు నడుపు లేకపోతే నువ్వు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఆరు వేల రూపాయలు పెంచి, నీ మాట ప్రకారం పెంచి, పెంచియకపోతే సపరేట్గా ఇంటికాడ కూర్చో.
ఆరు వేలు ఇవ్వాలి. రాజీనామా
నీతో కాకపోతే మళ్ళీ ఎలక్షన్లో మాత్రం నీకు దండేసి నేను ఇంటికాడ కూర్చోబెడతారు బిడ్డ. రేవంత్ రెడ్డి అబద్ధాల మాటలు మానుకో, సిగ్గు శరం ఉండాలి నాయన రేవంత్ రెడ్డి. సరే ఖబర్దార్, వికలాంగుల తరపున మాట్లాడుతూ మాట్లాడుతా నువ్వు గిట్ల వికలాంగుల పింఛను గిట్ల పెంచియకపోతే మాత్రం ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ మీ మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ ఎవరు ఎవరిని పడితే వాళ్ళని అడ్డుకుంటామని చెప్పి వికలాంగుల తరపున హెచ్చరిస్తారు.
తిరగనీయం తిరగనీయం హెచ్చరిక.